భారత క్రికెట్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే ఒక పేరు మారుమోగిపోతుంది. బీహార్కు చెందిన ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు తన బ్యాటింగ్ విధ్వంసంతో ప్రపంచ క్రికెట్ దిగ్గజాలను సైతం ఆశ్చర్యపరుస్తున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడి అతిపిన్న వయసులో సెంచరీ చేసిన ఆటగాడిగా ఇప్పటికే చరిత్ర సృష్టించాడు. ఇప్పుడు మరో భారీ ప్రపంచ రికార్డుపై కన్నేశాడు. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అత్యంత వేగంగా వెయ్యి పరుగుల మైలురాయిని చేరుకోవడానికి ఇతను కేవలం రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల దూరంలో ఉన్నాడు. ప్రస్తుతం తన టీ ట్వంటీ కెరియర్లో పద్దెనిమిది ఇన్నింగ్స్లలో ఏడు వందల ఒక పరుగులు చేశాడు. ఇతని స్ట్రైక్ రేటు చూస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. ఏకంగా రెండు వందల నాలుగు పాయింట్ మూడు ఏడు స్ట్రైక్ రేటుతో ఇతను బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఆడిన మ్యాచ్లలో అరవై రెండు సిక్సర్లు, యాభై మూడు ఫోర్లు బాదాడు. ఇప్పుడు అతను తన తదుపరి ఐదు ఇన్నింగ్స్లలో రెండు వందల తొంభై తొమ్మిది పరుగులు సాధిస్తే ప్రపంచంలోనే అత్యంత వేగంగా వెయ్యి టీ ట్వంటీ పరుగులు పూర్తి చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టిస్తాడు. మరి ఇంతకు ఎవరు అనుకుంటున్నారా? అదేనండి మన వైభవ్ సూర్యవంశీ. షేన్ వార్న్, బ్రాడ్ హాడ్లతో కలిసి అగ్రస్థానంలో నిలుస్తాడు. ఒకవేళ కేవలం నాలుగు ఇన్నింగ్స్లలోనే ఈ పరుగులు సాధిస్తే అతను ఈ రికార్డుకు ఏకైక యజమాని అవుతాడు. మరి ఈ రికార్డును వైభవ్ బ్రేక్ చేస్తాడా అనేది కింద కామెంట్ చేయండి.